తయసు వార్త ఇరవై ఆరవ అధ్యాయము యేసు ఈ మాటలనియో చెప్పి చాలించిన తరువాత జరిగినదేమనగా ఆయన తన శిష్యులను చూచి రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియో అప్పుడు మనుషు కుమారుడు సిల్వ వేయబడుటకై అప్పగింపబడుననియో మీకు తెలియనని చెప్పాను ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను కయప అను ప్రధాన యాజకుని మందిరంలోనికి కూడివచ్చి యేసును మాయోపాయము చేత పట్టుకొని చంపవలనని ఏకమై ఆలోచన చేసిరి అయితే ప్రజలలో అల్లరి కలగకుండునట్లు పండుగలో వద్దని చెప్పుకునేది యేసు బేతనియాలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అత్తరు బుడ్డి తీసుకుని ఆయన యుద్ధకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను శిష్యులు చూచి కోపపడి ఈ నష్టమెందుకు దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకి ఇయ్యవచ్చునే అనరి యేసు ఆ సంగతి తెలుసుకొని ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేశాను ఈమెను మీరెలా తొందర పెట్టుచున్నారు బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేశాను సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను అప్పుడు పన్నెండు మందిలోనొక్కడు ఇస్కూత్ యూధ ప్రధాన యాజకులకు వెళ్ళి నేనాయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తూరని వారిని అడిగాను అందుకు వారు ముప్పది వెండి నాణ్యములు తూచివానికి వాడు వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు ఏసునోదకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి అందుకైనా మీరు పట్టణమందున్న ఫలాని మనుషుని వద్దకు వెళ్ళి నా కాలము సమీపమై ఉన్నది నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనను యేసు తమ కాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచరి సాయంకాలం అయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను వారు భోజనము చేయిచుండగా ఆయన మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడున ప్రభువా నేనా అని ఆయనను అడుగగా ఆయన నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు మనుషు కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోచున్నాడు కాని ఎవరిచేత మనుషు కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పాను ఆయనను అప్పగించిన యూద బోధకుడ నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనను వారు భోజనము చేయిచుండగా ఏస్తూ ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి మీరు తీసుకొని తినుడి ఇది నా శరీరమని చెప్పాను మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వారికిచ్చి దీనిలోది నిరందరూ త్రాగుడి ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్ష రసము కొత్తదిగా త్రాగుదినము వరకు ఇకను దాని త్రాగనని మీతో చెప్పుచున్నాను అంతటా వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళరు ఏసు అప్పుడు ఏసు వారిని చూచి ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు ఏరైనగా గొర్రెల కాపరిని కొట్టుదురును మందలోని గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళేదన నేను అందుకు పేతురు నీ విషయమే అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా యేసు అతని చూచి ఈ రాత్రి కోడి కోయక మునిపే నీవు నన్ను ఎరుగునని ముమ్మారు చెప్పేదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానను పేతురు ఆయనను చూచి నేను నీతో కూడా చదవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనను అదే ప్రకారము శిష్యులందరూ అనేది అంతటా ఏసు వారితో కూడా గెత్సమానే అనబడిన చోటికి వచ్చి నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చి వరకు మీరిక్కడ కూర్చుండు అని శిష్యులతో చెప్పి పేతురును జబుదయ్యి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టను అప్పుడు ఏసు మరణము అగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొక్క నుండి తొలగిపోనేము అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించను ఆయన మరళ శిష్యులద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయుడి ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేదలతో చెప్పి మరలా రెండవమారు వెళ్ళి నా తండ్రి నేను దీన్ని త్రాగితేనే కానీ ఇది నా యంత నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచాను ఏలైనగా వారి కన్నులు భారముగా ఉండను ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పొచ్చు మూడవమారు ప్రార్థన చేశాను అప్పుడు ఆయన తన శిష్యుల వద్దకు వచ్చి ఇక నిద్రపోయి అలసట తీర్చుకుని ఇదిగో ఆ గడియ వచ్చియున్నది మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు లెండి వెళ్ళుదమ్మో ఇదిగో నన్ను అప్పగించి వాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పాను ఆయన ఇంకనూ మాటలాడుచుండగా పన్నెండు మందిలో ఒకడొక యూధ వచ్చాను వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యుద్ధ నుండి ప్రజల పెద్దల యుద్ధ నుండి వచ్చాను ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే ఏసు వచ్చి బోధకుడ నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను యేసు చెలికాడ నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిది ఇదిగో ఏసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజుకుని దాసుని కొట్టి వాని చెవి తెగ ఏసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశించరు ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియూ వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు నీ నీవు అనుకొనిచున్నావా నేను వేడుకొనిన ఎడల ఇలాగూ జరగవలననో లేఖనము ఎలాగో నెరవేరునని అతనితో చెప్పాను ఆ గడియలోనే ఏసు జనసమూహములను చూచి బందీ పోటు దొంగ మీదికి వచ్చినట్టు కత్తులతోనో గుదియలతోనో నన్ను పట్టుకొని వచ్చి తీరా నేను అనుదినము దేవాలయంలో కూర్చుండి బోధించుచున్నప్పుడు మీరు నన్ను పట్టుకురలేదు అయితే ప్రవక్తల లేఖనములో నెరవేరునట్లు ఇదంతయు జరిగినని చెప్పాను అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయేది యేసును పట్టుకున్న వారు ప్రధాన యాజకుడైన కయపాయతకు ఆయనను తీసుకొని పోగా అక్కడ శాస్త్రులను పెద్దలను కూడి ఉండేది పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు ఆయనను దూరం నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంత మేమవునో చూడవలెనని బండ్రోతులతో కూడా కూర్చుండెను ప్రధాన యాజకులను మహాసభవారందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెదుకుచుండిరి కానీ అబద్ధ సాక్షులనేకులు వచ్చినను సాక్ష్యమేమియు దొరకలేదు తుదకు ఇద్దరు మనుషులు వచ్చి వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని కట్టగలనని చెప్పనరే ప్రధాన యాజకుడు లేచి నీవు ఉత్తరమేమో చెప్పవా వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగగా ఏసు ఊరకుండని అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవమగల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాన అందుకు ఏసు నీవన్నట్టే ఇది మొదలుకొని మనిషి కుమారుడు సర్వశక్తిని కుడి పాశ్వమున కూర్చుండుటయో ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని వీడు దేవదూషణ చేశాను మనకి సాక్షులతో పని ఏమి ఇదిగో ఈ దూషణ మీరు ఇప్పుడు విన్నారు మీకేమి తోచుచున్నదని అడిగాను అందుకు వారు వీడు మరణమునకు పాత్రుడని అప్పుడు వారు ఆయనను ముఖము మీదవేసి ఆయనను గుద్దిరి కొందరు ఆయనను అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టినవాడెవడో ప్రవచింపుమని పేతురు వెలుపటి ముంగిట కూర్చుండి ఉండగా ఒక చిన్నది అతని యుద్ధకు వచ్చి నీవును గరిలయుడగో ఏసుతో కూడా ఉంటివి గదా అనను అందుకతడు నేనుండలేదు నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనను అతడు నడవలోనికి వెళ్ళిన తరువాత మరి ఒక చిన్నది అతనిని చూచి వీడును నజరేడకు ఏసుతో కూడా ఉండనని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకొని నేనుండలేదు ఆ మనుషుని నేను ఎరుగనని మరలా చెప్పాను కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలుచున్న వారు పేదరునద్దకు వచ్చి నిజమే నీవునూ వారితో ఒకడవే నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం అతనితో చెప్పి అందుకు అతడు ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుకునేటక్కునో ఒట్టు పెట్టుకునేటక్కునో మొదలు వెంటనే కోడి కూశాను కనుక కోడి కుయక మునుపు నీవు నన్నెరుగు అని ముమ్మారు చెప్పదు అని ఏసు తనతో అని మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి